హాయ్ అందరికీ, welcome back to our channel Teluguvegflavours. ఈరోజు వీడియోలో పిల్లలకి లంచ్ బాక్సులకి పర్ఫెక్ట్గా ఉండే రెసిపీని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అదేమంటే మసాలా రైస్ అనమాట. మనకి ఈవినింగ్ టైంలో అలా కొంచెం అన్నం అయితే మిగిలిపోతూ ఉంటుంది. ఆ రైస్తో మనము ఇలా మసాలా రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ పిల్లలకి కూరగాయలు ఏమీ లేనప్పుడు లంచ్ బాక్సులకైనా ఇవ్వచ్చు. ఇదైతే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ రైస్నే ఇవాళ వీడియోలో అయితే నేను షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ మసాలా రైస్ కోసం నేను ముందుగానే ఒక గ్లాస్ రైస్ని అయితే కుక్కర్లో ఉడికించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఇలా చిన్న బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. తర్వాత లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క అలా కొంచెం అయితే యాడ్ చేశాను. నేను ఒక గ్లాస్ రైస్ మాత్రమే ఇక్కడ వాడుతున్నాను. తర్వాత దీనిలో వచ్చేసి కొన్ని జీడిపప్పు పలుకులను అయితే ఇలా యాడ్ చేశాను. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత దీనిలో వచ్చేసి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు మూడు ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అవి కూడా దీనిలో అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు ముందుగా వేసేసాను. కొంచెం చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, చిన్న చిన్న అల్లం ముక్కలు మొత్తం అయితే దీనిలో వేసేసాను. ఇప్పుడు వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ ముక్కలను అయితే మనం వేయించుకోవాల్సి ఉంటుంది. ఒక 2 నిమిషాల పాటు వాటిని అలా నూనెలో వేగనివ్వాలి. తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటా ముక్కల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను ముందుగానే. వాటిని అయితే ఈ పోపులో అయితే ఇలా యాడ్ చేశాను. తర్వాత దీనిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో అయితే నేను ఏ కారము యాడ్ చేయలేదు, అలా ప్లెయిన్గా అయితే చేసేస్తూ ఉన్నాను. ఇలా పసుపు, సాల్ట్ రెండు వేసిన తర్వాత ఈ ముక్కలు అనేవి మొత్తం పూర్తిగా మగ్గేంత వరకు కాకుండా సగానికి పైగా మగ్గేంత వరకు ఆ ముక్కలను అయితే అలా మనం వేయించుకోవాల్సి ఉంటుంది. ఇవి సిమ్లో పెట్టేసి మనం ఒక 3 మినిట్స్ అలా వేయించుకుంటే మనకి ముక్క అనేది మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం సాఫ్ట్గా అయితే అలా రెడీ అయి ఉంటుందన్నమాట. ఇంతవరకు వచ్చేంతగా మనం వాటిని అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు దీనిలో వచ్చేసి నేను కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి అయితే దీనిలో అయితే యాడ్ చేశాను. ఈ రైస్ వచ్చేసి మనకి చాలా తక్కువ టైంలో అయిపోతుంది. వితిన్ 5 మినిట్స్లో రైస్ అలా మనకి వండి ఉంచుకుంటే 5 నిమిషాల్లో మనకి మసాలా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ధనియాల పొడి, గరం మసాలా రెండు అయితే నేను ఇక్కడ కొంచెం యాడ్ చేశాను. నేను కొంతమంది కారం అయితే యాడ్ చేసుకుంటారు, నేను కారం కొంచెం స్కిప్ చేశాను అనమాట. రెండు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా అయితే వేయించేసుకున్నాను. తర్వాత ఉడకబెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, రైస్, ప్లెయిన్ రైస్ని అయితే ఉండలుగా లేకుండా నేను పక్కన పెట్టేసుకున్నాను అనమాట ఒక ప్లేట్లో. దాన్ని అయితే మొత్తంగా ఈ పోపులో అయితే వేయాల్సి ఉంటుంది. ఇలా నేను వండిన అన్నం మొత్తం ఇలా అయితే వేసేసుకున్నాను. ఒక గ్లాస్ రైస్ తీసుకొని అది ఉడికించుకొని ఇలా పోపులో అయితే వేసేసుకున్నాను అనమాట. రైస్ అంతా ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో కింద నుంచి పోపు అంతా రైస్కి కలిసేట్టుగా అలా అయితే మనం కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ టమాటా అయితే పూర్తిగా సాఫ్ట్గా కుక్ అవ్వలేదు. మనకి చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది, చాలా తేలిగ్గా అయిపోతుంది అనమాట. పిల్లలైతే చాలా ఇష్టపడతారు ఇలాంటి రైస్లు అయితేను. మార్నింగ్ కర్రీస్తో బాక్స్ కాకుండా ఇలా ఏదో ఒక ఫ్లేవర్డ్ రైస్ చేస్తే పిల్లలైతే ఇష్టంగా తింటూ ఉంటారు. మనకు కూడా మార్నింగే బాక్స్ వెళ్ళిపోయింది, రైస్ చప్పబడిపోయింది అనుకోకుండా మనకి ఇలా అయితే మనం ట్రై చేయొచ్చు అనమాట. ఇలా అప్పుడప్పుడు నేను ఫ్రీక్వెంట్గా పిల్లలకి రైస్లు అయితే బాక్స్కి చేస్తూ ఉంటాను ఎర్లీ మార్నింగ్ ఇచ్చే టైంలో. అదే ఆఫ్టర్నూన్ బాక్స్ ఇచ్చే టైంలో మామూలుగా కర్రీ అయితే కలిపేస్తూ ఉంటాను అనమాట. ఇలా కర్రీ ఇదంతా పోపంతా పూర్తిగా రైస్కి పట్టే విధంగా ఇలా అయితే కలిపేసుకున్నాను. తరువాత కొత్తిమీర అయితే ముందుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ కొత్తిమీరనైతే దీని మీద నేను గార్నిష్ చేసేసుకున్నాను. అంతే. ఇలాంటి రైస్లు అయితే నేను ఎప్పుడో యూట్యూబ్ లేని టైంలోనే నేను ఇంట్లో ట్రై చేసేదాన్ని. ఒకసారి యూట్యూబ్ వచ్చిన తర్వాత అందరూ ట్రై చేస్తుంటే నేను ఎందుకు ఆల్రెడీ చేసినవే మళ్ళీ నేను చూస్తున్నట్టుగా అనిపించింది అనమాట. ఇలా టొమాటో ప్లేస్లో నేను ఆలూతో కూడా ట్రై చేసేదాన్ని ఎప్పుడో 10-12 ఇయర్స్ బ్యాక్ అలా. ఇప్పుడైతే నేను మళ్ళీ వీడియో చేసి యూట్యూబ్లో అయితే పెడుతున్నాను. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.